Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే 25వ భాగాన్ని వినేద్దాం. హాల్లో ఉన్న అందరూ ఒక్కసారిగా పైకి లేచారు. సిరి వైపు చూసిన వరుణ్ కావాలని నందు నడుం దగ్గర చేయి వేసి దగ్గరకు లాక్కున్నాడు. అందరికీ నోటి మాట రావటం లేదు. కొందరికి బాధతో, మరికొందరికి సంతోషంతో. వసుంధరాకైతే గుండెల్లో పిడుగుపట్టినట్టే ఉంది. సిరి సంగతి చెప్పనవసరం లేదు. సునీత ముఖమైతే ఎర్రగా కందిపోయింది. మెడలో పూలదండతో వరుణ్ నందులని చూసిన లిల్లీకైతే ఎగిరి డ్యాన్స్ చేయాలని ఉంది ఆ క్షణం. వసుంధర సిరి ఫేస్ చూడగానే నవ్వు ఆగలేదు. బలవంతంగా నవ్వు ఆపుకుంటూ నందు వైపు సంతోషంగా చూసింది. సురేంద్రకి సురేష్కి షాక్ తప్ప మాటలు లేవు. వాళ్ళిద్దరికీ ఏంటి, ఎవరికీ మాటలు లేవు. గౌతమ్ ఎంతో అపురూపంగా ఇద్దరిని చూసి మురిసిపోయాడు. అందరి ఫేస్ భావాలని రీడింగ్ చేస్తున్న వరుణ్ నందు నా భార్య, ఈ ఇంటి కోడలు అంటూ స్టేట్మెంట్ ఇచ్చాడు. అందరికీ స్పృహలోకి రావడానికి 5 నిమిషాలు పట్టింది. వసుంధరాకైతే కోపం తారాస్థాయికి చేరింది. రేయ్, ఏంట్రా నువ్వు చేసిన పని? ఎవరైతే ఈ ఇంటి కోడలు కాకూడదు అనుకున్నానో దీనినే పెళ్లి చేసుకుని వచ్చావా? తెల్లవారితే పెళ్ళి బంధువులందరికీ గొప్పగా చెప్పుకొని అంగరంగ వైభవంగా ఇల్లంతా తోరణాలతో సందడి చేస్తుంటే నువ్వేంట్రా ఇంత పని చేశావు? నీకు చెప్పాను కదా ఈ నంగనాచికి దూరంగా ఉండమని అంటూ నందు వైపు కోపంగా చూసి, ఏం మందు పెట్టావే నా మనవడికి, ఇలా మా అందరి గుండెల్లో గుణపంలా పొడిచి ఈ ఇంటి పరువు తీసేలా చేశావు? అందంగా ఉన్న నా మనవడు, నా మనవరాలైన సిరి, ఈ ఇద్దరి ప్రేమని ఓర్చలేక మధ్యలోకి వచ్చి ఇద్దరిని విడదీశావు. నువ్వు ముందు అవతలికి పోవే అంటూ కోపంగా నందు జుట్టు పట్టుకుంది. వరుణ్ వసుంధర చేతిని పట్టుకుని, తనకి ఏ చిన్న గాయమైనా సరే నేను అస్సలు ఊరుకోను నానమ్మ. తను పెళ్లి చేసుకోలేదు, నేనే తనని లేపుకొని పోయి గుడిలో దైవ సాక్షిగా తన మెడలో 3 ముళ్ళు వేసి తనని నాదాన్ని చేసుకున్నాను. ఆ మాటకి వసుంధర, సునీత, సిరి షాక్ అవుతారు. విజయ్, నిత్య అయితే అసలు ఈ లోకంలోనే లేరు. ఏం మాట్లాడుతున్నావు వరుణ్? లేపుకుపోయి దానిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నీకోసం కన్నవాళ్ళని తన జీవితంలోకి వచ్చే తోడుని కాదని నువ్వే సర్వస్వం అనుకున్న సిరి జీవితం ఏమైపోవాలి? ఎంత పని చేస్తావని నేను అసలు అనుకోలేదు. నువ్వు ఇలా చేయటానికి గల కారణం ఇదే అంటూ నందు వైపు సీరియస్గా చూసింది వసుంధర. అందరూ తమ మీద కోపంగా ఉంటారని ముందుగానే ఎక్స్పెక్ట్ చేసిన నందు వసుంధర ఎన్ని మాటలంటున్నా కామ్గా ఉంది. ఆ మాటలు వింటున్న సురేంద్రకైతే పిడికిలు బిగిస్తుంది. నువ్వేం మాట్లాడకు నాన్న అన్నట్టు నందు చూసింది తన తండ్రి వైపు. మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావే. ఛీ, నా మనవడి నువ్వు ఇంతగా మాయ చేస్తావని అస్సలు అనుకోలేదే. ఎందుకు మాయ చేయదమ్మమ్మ, నన్ను ఒక అమాయకురాలను చేసి బావని నాకు కాకుండా చేసింది ఇది అంటూ కోపంగా ముందుకు వచ్చింది సిరి. లిల్లీకైతే ఆత్రం ఎక్కువ అవుతుంది. డేర్గా మాట్లాడే నందు ఇప్పుడు సిరికి వసుంధరకి ఎలా ఆన్సర్ ఇస్తుందా అని. నిశ్చితార్థం నాడు నీ అంతట నువ్వే తప్పుకుంటే నిజంగానే నువ్వు మంచిదానివే అని అనుకున్నాను, కానీ నీ మంచితనం వెనక ఇంత కుట్రుందని అస్సలు అనుకోలేదు. మా అందరికీ దూరంగా కూర్చుంటే నువ్వు నిజంగానే బావని మర్చిపోయావేమో అనుకున్నాను, కానీ మా బావని నాకు దూరం చేస్తావని అస్సలు అనుకోలేదు. నా బావని, నా ప్రేమని నువ్వు నాకు దూరం చేశావు నందు. ఎందుకు మా అందరినీ మోసం చేశావు నువ్వు? అసలు మా మధ్యలోకి వచ్చి బావని నన్ను ఎందుకు విడదీశావు అంటూ అమాంతం నందు చేతిలో పసుపు తాడు పట్టుకుని కోపంగా చూసింది సిరి.
నువ్వు ఎన్ని మాటలన్నా పడతాను, కానీ నీ చేయి నా మెడలో ఉన్న పసుపు తాడు మీద పడితే నేను అస్సలు సహించేదే లేదు. సహించకపోతే ఏం చేస్తావే? నా కొడుకు ఏదో మందు పెట్టి ఏకంగా పెళ్లి చేసుకునే వచ్చావు. అసలు ఇది ఎలా పెళ్ళవుతుంది? నీ వాలకం, నీ మాట తీరు నాకు ముందు నుంచే తెలుసు. కావాలని నా కొడుక్కి దగ్గరవ్వి ఇప్పుడు మా అందరికీ కాకుండా నీ గుప్పెట్లో తీసుకున్నావు. రేయ్, ఇంత జరుగుతున్నా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవేంట్రా? నీ మరదలకి సమాధానం చెప్పాలని అనిపించడం లేదా? ఎందుకు ఇలా చేశారు? ఇప్పటి వరకు నవ్వుతూ ఎంతో సంతోషంగా ఉన్న మాకు ఇలాంటి సునామీ తెస్తావని అస్సలు అనుకోలేదే. అయినా ప్రపంచంలో నీకు నా కొడుకు తప్ప మరి ఎవరూ దొరకలేదా వీడిని తగులుకున్నా? సిరి ఏడుస్తూ, ఎందుకు నా బావని నాకు దూరం చేశావు? ఎందుకు మా ఇద్దరి మధ్యన పెను తుఫాన్లా వచ్చావు? ఎందుకు ఇలా చేశావు నందు అంటూ కోపంగా పసుపు తాడు లాగుతుండగా నందు అమాంతం తన మెడలో పసుపు తాడు గట్టిగా పట్టుకొని, ఊరుకుంటున్నాను కదా అని నా మెడలో పసుపు తాడు కొంచెం కూడా జారినా సరే చిన్న పెద్ద తేడా లేకుండా ఈ నందు ఏంటనేది అందరికీ చూపిస్తాను అంటూ కోపంగా సిరి వైపు చూసింది. ఏంటే నువ్వు చూపించేది? అసలు నా బావను నువ్వు నాకు కాకుండా చేసిందే కాకుండా మళ్ళీ మా మీదే నువ్వు తిరగబడతావా అంటూ సిరి నందు చెంపని చెల్లు మనిపించడానికి చెయ్యెత్తింది. ఆ చెయ్యి గాల్లోనే ఆగిపోయింది. సింహంలా నందు ముందు నిలబడి సిరి వైపు సూటిగా చూసి, ఎవరి మీదకి నువ్వు చెయ్యెత్తుతున్నావు? వరుణ్ భార్య. తను వరుణ్ నందినిగా మారింది. నా భార్య. నా భార్య మీద ఎవరు చేయి పడినా ఊరుకునేది లేదు అంటూ కోపంగా చూశాడు. ఒకప్పుడు సిరి సిరి అంటూ తన వెనకే తిరిగి తన అల్లరితో తనని ఇబ్బంది పెట్టే వరుణ్ ఈ రోజున కోపంతో ఇలా తన మీద రగిలిపోవటం ఏమాత్రం సిరికి నచ్చలేదు. దానికోసం నువ్వు నా మీద అరుస్తున్నావు, అది కూడా కోపంగా. ఒకప్పుడు సిరి సిరి మీద ప్రేమ ఏమైంది బావా? పడుకున్నా నిద్రలేచినా ఏమి చేసినా సిరి సిరి అంటూ నా వెనకే తిరిగే నువ్వు ఈ రోజున నేనంటే నీకు లెక్కలేనట్టుగా మాట్లాడుతున్నావు. నీకు నేను అప్పుడే బోరు కొట్టేశానా? నీ ప్రేమ కోసం నా అన్న వాళ్ళని కూడా వదులుకొని వస్తే నువ్వు నాకు ఇచ్చిన గౌరవం ప్రేమ ఇదేనా? నన్ను నిలదీసే ముందు నువ్వు ఒక్కసారి నీ జీవితం దృష్టిలో పెట్టుకొని మాట్లాడు. నా అన్న వాళ్ళని వదిలేశాను అంటున్నావు. నేను నిన్ను అందరినీ వదిలేసి నా దగ్గరికి వచ్చేయమని చెప్పానా? లేదు కదా. నీ అంతట నువ్వే వచ్చావు. నన్ను కావాలి అన్నావు. నేను మాత్రం నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి అని నేను అడగలేదే. అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు? ఈ సిరి మనసు ఏంటి నీకు తెలిసి కూడా ఇలానా నువ్వు మాట్లాడేది? రెండు చేతులు కట్టుకొని, అవును నేను ఇలానే మాట్లాడతాను. పోనీ నువ్వు చెప్పు, ఎలా మాట్లాడాలో నేను నేర్చుకుంటాను. ఏంటి వరుణ్, సిరి అంత బాధపడుతుంటే తన మాటలకి నువ్వు సమాధానం చెప్పాల్సింది పోయి వెట్టకారం ఆడుతున్నావు. అసలు ఏమైందిరా నీకు? నీ కోసం నీ ప్రేమ కోసం వచ్చిన సిరికి ఇంత అన్యాయం చేస్తావా? అయినా తప్పు చేశాంరా. నిశ్చితార్థం నాడే ఈ నందినిని నీకు దూరంగా పంపేస్తుంటే నిజంగా మీ ఇద్దరి జీవితం బాగుండేది. కానీ దానిని పంపకుండా ఇంట్లో ఉంచినందుకు ఈ రోజున సిరి జీవితం నాశనం అయ్యేలా చేసింది. అమ్మా, నీ మేనకోడల్ని ఒకవైపు చూస్తే మాత్రమే మాట్లాడుతున్నావు. రెండు వైపులా చూసి మాట్లాడితే అప్పుడు సిరిని నువ్వు మెడ పట్టుకొని బయటికి గెంటేస్తావు. నా మేనకోడల గురించి నాకు తెలుసురా, తన మనసు ఏంటో నాకు తెలుసు. ఆ మాటకి వస్తే నువ్వే నందిని చేతిలో మోసపోయావు. తన మనసు ఇంకా తన పద్ధతి తన క్యారెక్టర్ ఎలాంటిదో కూడా తెలుసుకోకుండా ఎవరికీ చెప్పకుండా తన మెడలో మూడు ముళ్ళు వేసి తప్పు చేశావు వరుణ్.
నా నందు అందరిలా కాదమ్మా, తన స్వార్థం కోసం ప్రేమించిన వాడిని మధ్యలోనే వదిలేసే రకమైతే కాదు. కడవరకు నాకు తోడుగా ఉంటుంది, ఆ నమ్మకం నాకుంది. సిరి మధ్యలో నాకు దూరం అయిందని తెలిసినా కూడా నా నవ్వు కోసం, సంతోషం కోసం ప్రతిసారి నా చేత తిట్లు తిని నా మనసుని మార్చేసింది. తన క్యారెక్టర్కి పేరు పెట్టడానికి ఎవరూ సరిపోరు. ఎందుకంటే నా దృష్టిలో నందు పైకి కోపంగా కనిపించిన లోపల అంతులేని ప్రేమను చూపించే ఒక అమ్మ ఇది నా నందు అంటే అంటూ తన చేతిని పట్టుకుని సిరి వైపు చూశాడు. అప్పటికే సిరి ముఖం నల్లగా మాడిపోయింది. ఏడుస్తూ, thanks బావా, చాలా బాగా మాట్లాడుతున్నావు. నీపై నేను చాలా నమ్మకం పెట్టుకున్నాను, కానీ నువ్వు నా నమ్మకాన్ని బ్రేక్ చేశావు. వాడు నీ మనసునే కాదు అందరి మనసుని బాధ పెట్టాడు. ఏం మాయ చేసిందో ఈ మహాతల్లి, నా మనవడిని గుప్పెట్లో పెట్టుకుని పెళ్లి చేసుకుంది. ఇలాంటి ఆడవాళ్ళుంటే చాలా జీవితాలు ఇలానే తారుమారవటానికి. నందు లాంటి ఆడవాళ్ళు ఉంటే కుటుంబానికి మంచిది నానమ్మ, కానీ నీ మనవరాలు సిరి లాంటి ఆడవాళ్ళుంటే చాలు కుటుంబాలు నాశనం అవ్వడానికి. రేయ్ సిరి నిప్పురా, అందుకే అన్నీ వదులుకొని నీకోసం వచ్చింది. అవును నిప్పే, అందుకే మన ఇంటికి నిప్పు వెలిగించడానికి వచ్చింది. ఇంకా చాలు బావా, నీ మాటలు వింటుంటే నాకే అసహ్యం వేస్తుంది. నువ్వు నా గురించి ఈ రకంగా ఎలా మాట్లాడుతున్నావు అంటూ నందు వైపు చూసి, నా మీద అసహ్యం కలిగేలా మా బావకి బాగా నూరిపోసావా, అందుకే మా బావ ఇలా మాట్లాడుతున్నాడు. నూరటాలు బావాలు ఇవన్నీ తర్వాత సిరి, నిన్ను డైరెక్ట్గా అడుగుతున్నాను, నిజం చెప్పు. ఏంటి బావా? మీ నాన్న నీకు మంచి సంబంధం తీసుకుని వచ్చారు. అబ్బాయి బిజినెస్ మ్యాన్, పేరు వినోద్ కదా? అవును బావా. నువ్వు నన్ను కాదని అన్నావని నేను ఇంటి నుంచి వెళ్ళగానే మీ నాన్న తనతో నీకు నిశ్చితార్థం చేశారు, అవునా? అవును చేశారు బావా. మరి నిశ్చితార్థం జరిగిన తర్వాత కూడా నువ్వు నా గురించి అందరినీ వదిలేసి వచ్చావు. మరి వినోద్కి తెలుసా నువ్వు నాకు దగ్గర అవటం? తెలుసు బావా, తనే నన్ను వెళ్దామని చెప్పాడు. నీ గురించి నేను పడుతున్న బాధ చూడలేక నన్ను వెళ్ళిపోమని తనే చెప్పాడు. అందుకే నీ ప్రేమ కోసం నేను మళ్ళీ నీ దరికి చేరాను. ప్రేమ కోసం వచ్చావో లేదంటే ఎందుకు వచ్చావో నేను ఇప్పుడు అందరికీ చెప్తాను అంటూ గౌతమ్ వైపు చూశాడు. గౌతమ్ చిన్నగా నవ్వి ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేసి మాట్లాడి పెట్టేశాడు. సిరికి, సునీతకి, వసుంధరకి, హాల్లో ఉన్న అందరికీ ఏం జరుగుతుందో అర్థం కాక సైలెంట్గా వరుణ్ వైపు చూస్తున్నారు. ఏం చేస్తున్నావు వరుణ్? ఆగు నానమ్మ, మీ గారాల మనవరాల చరిత్ర విప్పాలి కదా, కాసేపు వెయిట్ చేయి. ఆ మాటకి సిరికి వెన్నులో దడ పుడుతుంది, కంగారుగా మొదలవుతుంది. కానీ పైకి మాత్రం నార్మల్గా ఉండి, ఏం చేస్తున్నావు బావా? ఏం లేదు సిరి, నీకు ఇప్పుడు ఒక రియల్ సినిమా చూపిస్తాను. అందులో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, విలన్ ఎవరో నువ్వే చెప్పాలి, సరేనా అంటూ గౌతమ్ వైపు చూశాడు. గౌతమ్ డన్ అన్నట్టుగా బొటన్ వేలు చూపించగానే లోపలికి వినోద్ వస్తాడు. వినోద్ని చూడగానే సిరి షాక్ అవుతుంది. వినోద్ వెనకే సిరి తల్లిదండ్రులు సురేఖ, శ్రీనివాస్ కూడా వచ్చారు. సిరి నుదుటిన చెమట పట్టింది. శ్రీనివాస్ని చూడగానే సిరి వెనక్కి అడుగు వేసింది. వినోద్ సిరిని, నువ్వే ఇక్కడికి పంపించావా?
లేదు అన్నట్టు తలూపి కోపంగా సిరి వైపు చూస్తాడు. ఎవరికి ఏం అర్థం కావడం లేదు. వరుణ్ ఏం చేస్తున్నాడు? నందు కూడా ఏమీ అర్థం కాక వరుణ్ వైపు చూసింది. వరుణ్ చిన్నగా నవ్వి, నందు నువ్వు అలా క్యూట్గా చూడకు, ఇప్పుడు ఇక్కడ సినిమా జరుగుతుంది, సిరి సినిమా, నువ్వు చూడు బాగుంటుంది అంటూ వినోద్ దగ్గరికి వచ్చి, సారీ వినోద్, నిన్ను బాధ పెట్టాలని ఇక్కడికి నిన్ను రమ్మని చెప్పలేదు. సిరి ఏంటో తెలియక మా అమ్మ నానమ్మ సిరిని నెత్తిన పెట్టుకుని ధూపం వేస్తున్నారు. కాస్త సిరిని నీ విషయంలో చేసిన నిర్వాకం చెప్పు. ఎందుకు చెప్పను, చెప్తాను. ఒకప్పుడు నన్ను బాగానే చూసుకుంది, కానీ బిజినెస్ పరంగా నేను వెనకపడడం, కంపెనీ మూసేయటం, ఆస్తులన్నీ ఒక్కొక్కటిగా పోగొట్టుకోవటం జరుగుతుంటే ఎక్కడ ఈ మేడం గారి జీవితం రిచ్గా ఉండదని గ్రహించి నాకు ఫోన్ చేయడం, మెసేజ్ చేయడం, కలవటం, షాపింగ్ అన్నీ ఒక్కటొక్కటిగా తగ్గించేసి నా ప్రేమని తీసి పారేసి నెంబర్ కూడా మార్చేసింది. ఆ మాటకి సురేఖ, శ్రీనివాస్ కోపంగా సిరి వైపు చూశారు. నన్నెందుకు దూరం పెడుతున్నావని ఒకసారి నేను అడిగాను. తను నాకు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? నీ దగ్గర ఒక పైసా కూడా లేదు, రేపొద్దున నీతో నాకు పెళ్ళైతే నన్ను ఎలా పోషిస్తావు? అందుకే మా అమ్మా నాన్నలతో సిరి అంటే నాకు ఇష్టం లేదని చెప్పు అంటూ నాతో మాట్లాడింది. అసలే బిజినెస్లోనూ ఇటు కుటుంబంలోనూ నన్ను నేను పూర్తిగా కోల్పోయాను. అలాంటి టైంలో సిరి నాకు తోడుగా ఉంటుందేమో అని ఆశపడ్డాను. కానీ నా మనసుని ముక్కలు చేసి మరీ నీ దగ్గరికి వచ్చింది. తనని ప్రేమించాను. ఏది కావాలంటే అది షాపింగ్కి, సినిమా అన్నీ తనకి నచ్చినట్లుగానే చేశాను. అప్పుడు సిరి ఫేస్లో సంతోషం. ఎప్పుడైతే నా దగ్గర డబ్బు లేదో ఆ ఫేస్లో కోపం, చిరాకు, అసహ్యం అన్నీ కలగలిపిన ఎక్స్ప్రెషన్ ఇచ్చేది. నేను అనుకునేవాణ్ణి తను ఏదో ఆ విషయంలో చిరాగ్గా ఉంటుందేమో అని. కానీ నాకు తెలియదు కదా నాకు దూరం పెట్టే ఆలోచన తన మనసులో ఉందని. నాకు డబ్బు దూరం అయిపోయింది, సిరి మనసు మారిపోయింది, నాకు గుడ్ బై చెప్పేసింది. తర్వాత నేను అత్తయ్యకి మామయ్యకి ఫోన్ చేశాను, రాత్రిపూట ఇంటికి జాగ్రత్తగా వెళ్ళిందో లేదో అని. కానీ మామయ్య చెప్పారు తను రాలేదు. ఇంకా నాకు ఇంకా విషయం అర్థమై సిరి నీ దగ్గరికే వచ్చేసి ఉంటుందని అంటూ సిరి వైపు చూసి, ఇప్పుడు నీ దగ్గరికి రావటానికి గల కారణం డబ్బు, నువ్వు సంపాదించిన డబ్బు, అది చూసి నీ దగ్గరికి వచ్చింది. అంతేకాని నీ మీద ప్రేమతోనో నీ ప్రేమ విలువ తెలుసుకోనో నీ దగ్గరికి రాలేదు వరుణ్, కేవలం డబ్బు కోసమే వచ్చింది. ఆపు, ఇంకా నేను సైలెంట్గా ఉంటున్నాను కదా అని లేనిపోని నిందలు నా మీద వేశావంటే మాత్రం నేను సహించేదే లేదు. ఇంకా ఆపు నీ నాటకాలు అంటూ సిరి కోపంగా ఊగిపోయి, అమ్మమ్మ అత్తయ్య, ఈ వినోద్ కావాలని నాటకాలు ఆడుతున్నాడు. ఎందుకంటే నా అందం సొంతం చేసుకోవాలని వీడి కోరిక. ఇతని మాటలు మీరు నమ్మకండి, పెద్ద మాయగాడు అంటూ ముసలి కన్నీరు కార్చడం స్టార్ట్ చేసింది. సిరి మాటలు వింటున్న వరుణ్కి గౌతమ్కి నవ్వాగలేదు. చప్పట్లు కొడుతూ సిరి వైపు చూసి, వెయిట్ సిరి, నువ్వు ఇంకా ఏడ్చే టైం ఒక 2 నిమిషాలు ఉంది, ఒకసారి నువ్వు వినోద్ వైపు చూడు. సిరి ఏం అర్థం కాక వినోద్ వైపు చూసింది. వినోద్ తన చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని సిరి మాట్లాడిన మాటలు వినిపించాడు.
డబ్బు లేని నీ దగ్గర పెళ్లి చేసుకుని కాపురం చేసి పిల్లల్ని కనే ఓపిక నాకు లేదు. అయినా డబ్బంతా పోగొట్టుకుని ఇప్పుడు నన్ను ఏమి ఉద్ధరిద్దామని? ఛీ, అనవసరంగా మా బావని వదిలేసి తప్పు చేశాను. ఇప్పుడు వాడు ఎంత పైకి ఎదిగాడు. చిటికి వేస్తే ఇంట్లో వందల మంది పనివాళ్ళు. నీ జీవితం ఎలా ముందుకు కొనసాగించాలో నాకు తెలుసు. ఇకపై నువ్వు మా అమ్మకి నాన్నకి ఫోన్ చేసి సిరి జాగ్రత్తగా వచ్చిందా లేదా, తొక్క తోటకూర ఇలాంటివి చిలక పలుకులు పలకడం మానేసి రోజుకి కనీసం 500 రూపాయలు ఎలా సంపాదించాలి ఈ ఆలోచన మాత్రమే పెట్టుకో అంటూ వినోద్ని చాలా తక్కువ చేసిన మాటలు ఎన్నో వినిపించాడు వినోద్. అడ్డంగా బుక్ అయిపోయిన సిరికి మళ్ళీ ఏ కొత్త నాటకం ఆడాలో తెలియక కోపంగా వినోద్ వైపు చూసింది. ఏంటి డబ్బింగ్ వాయిస్నా? ఎంత ఇచ్చా వాళ్ళకి? ఎంతైనా ఇచ్చుంటావు. నువ్వు నీకు కావాల్సింది నా శరీరమే కదా. సిరి మాటకి సురేఖ కోపం నసాలానికి వెళ్ళింది. చాచిపెట్టి చెంపపైన కొట్టింది. ఇంకొక మాట మాట్లాడావంటే ఇక్కడే నీ గొంతు నిలిమేసి చంపేసి జైలుకి వెళ్తాను. ఆ రోజున మీ నాన్న వరుణ్ణి కాదని ఎందుకు వేరే అబ్బాయిని చూశాడో తెలుసా? ప్రేమ పెళ్ళిళ్ళు విఫలమవుతున్నాయన్న ఆలోచన మీ నాన్న మనసులో బలంగా నాటుకుపోయింది. అందుకే నా మేనల్లుడిని తక్కువ చేసి నీ జీవితం కోసం ఆలోచించి ఏరి కోరి మరీ వినోద్ని నీకు సెలెక్ట్ చేశారు. కారణం మంచి కుటుంబం, మంచివాడు, కష్టం వచ్చినా నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడని. కానీ నువ్వేం చేశావే? మమ్మల్ని గుండెలపై తన్ని డబ్బు కోసం ఇంతలా దిగజారిపోయావు. నువ్వు ఇలా తయారవడానికి గల కారణం నీతో చేతులు కలిపిన నీ స్నేహితులు, చెడు స్నేహాలు పట్టి నువ్వు ఇలా తయారయ్యావు. నువ్వు ఏదో బాగా చదివి మంచి పొజిషన్లో ఉంటావని మీ నాన్న నిన్ను డాక్టర్ కోసం మెడిసిన్ చదివిస్తే ఏం చేసావు? చదువు కూడా పక్కన పెట్టేసి పబ్బులంటూ నీతో పాటు ఆ వినోద్ కూడా మనశ్శాంతి లేకుండా చేశావు. నువ్వు పబ్బుకు వెళ్తున్న వినోద్ ఏమనేవాడో తెలుసా? వయసులో ఉంది కదా అత్తయ్య, పోనీలే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయనివ్వండి అంటూ నిన్ను వెనకేసుకుని వచ్చేవాడు. నిన్ను వెనకేసుకుని వచ్చిన పాపానికి వినోద్ని ఏం చేశావు? మనసు ముక్కలు చేశావు. నువ్వు వినోద్తో మాట్లాడిన మాటలు ఆ రోజు నేను ఫోన్లో విన్నాను. నువ్వు ఇంకా నాటకాలు ఆడుకు. ఏమన్నావు? వినోద్ని నీ శరీరపు సుఖం కోసం ఇలాంటి నిందలు వేస్తున్నాడా? నిజంగా నిన్ను అనుభవించాలంటే వినోద్కి పెద్ద పని కాదు. నీతో పబ్బుకు వెళ్ళినప్పుడే తనకు కావలసిన కోరికను తీర్చుకునేవాడు. నిన్ను అన్ని విధాలుగా బాగా చూసుకున్నాడు వినోద్. కానీ నువ్వేం చేసావు? ఇటు వినోద్ని నిన్ను కన్న మమ్మల్ని ఎటూ కాకుండా చేశావు అంటూ కోపంగా చూసింది. సిరి కోసం వింటున్న సునీతకి వసుంధరకి మాటలు రావటం లేదు. ఇన్ని రోజులు సురేఖ ఇంకా శ్రీనివాస్ని దూరం పెట్టడానికి కారణం శ్రీనివాస్ వరుణ్ కాదని సిరికి వేరే సంబంధం చూడటం. అది ఎవరికీ నచ్చలేదు. సురేఖ కుటుంబానికి దూరంగా ఉన్నారు. వరుణ్ణి తక్కువ చేసి మాట్లాడిన శ్రీనివాస్ కూడా ఈ ఇంటికి రావడానికి కూడా ఎప్పుడూ సాహసం చేయలేదు. తన అన్న మాటలు వరుణ్ ఎవరికీ చెప్పకపోయినా ఇంట్లో వాళ్ళు మాత్రం గ్రహించలేని చిన్నపిల్లలైతే కాదని, పైగా సిరికి వరుణ్కి మధ్య ఏదో జరిగిందన్న ఉద్దేశమే ఒకటి అయితే వరుణ్ణి కాదని సిరికి మరొక సంబంధం చూడటం, సిరి మరో ఇంటికి కోడలిగా వెళ్ళటం వసుంధర కూడా భరించలేకపోయింది. అందుకే కూతురికి అల్లుడికి ఇన్ని రోజులు దూరంగా ఉంది.
సురేఖ చేతిని పట్టుకుని, ఒక రకంగా నేను మంచి పనే చేశాను సురేఖ. ఆ రోజున కావాలని వరుణ్ణి తక్కువ చేసి మాట్లాడి మంచి పని చేశాను. లేదంటే వినోద్కు వచ్చిన పరిస్థితి వరుణ్ కూడా వచ్చిందంటే మధ్యలోనే వరుణ్ చేతిని వదిలేసి మరొకరితో వెళ్ళిపోయేది మన సిరి. తప్పు చేశాను సిరి, నిన్ను గారాబంగా పెంచి పెద్ద తప్పు చేశాను. నీ జీవితం కోసం కలలు కన్నాను, కానీ నువ్వు మా గుండెల మీద తన్ని ఈ రోజున అందరి ముందు మమ్మల్ని చేతకాని తల్లిదండ్రులుగా నిలబెట్టావు. చాలా ఎదిగిపోయావు సిరి, చాలా ఎదిగిపోయావు అంటూ కంట్లో నీళ్లు బయటికి రానియకుండా వరుణ్ నందుల వైపు చూశారు శ్రీనివాస్. సిరిని కాదని మరో అమ్మాయిని పెళ్లి చేసుకుని మంచి పని చేశావు వరుణ్. లేదంటే నిన్ను కూడా రండి రోడ్డున నిలబెడుతుంది నా కూతురు. నువ్వు వెళ్ళిపోయావు, వినోద్తో నిశ్చితార్థం చేశాను, అంతే. సిరి మారిపోయింది. చదువు, ప్రేమ, బంధాలు, విలువలు ఇవన్నీ పక్కన పెట్టేసి పచ్చనోటు కోసం అందరినీ వదులుకునే స్టేజికి వచ్చేసింది నా కూతురు. డబ్బు మనిషిని ఎంత నీచానికైనా దిగజారుస్తుందని విన్నాను, కానీ ఇప్పుడు కల్లారా చూశాను అంటూ సిరి వైపు చూసి, ఏంటి అలా చూస్తున్నావు? నీ గురించి ఇన్ని విషయాలు మాకెలా తెలుసాయనా? తెలుసుకోలేనంత పిచ్చివాణ్ణైతే కాదు కదమా. నేను పెళ్లి విషయంలోని వందల రకరకాలుగా ఆలోచించిన వాణ్ణి. అలాంటిది నువ్వు ఇలాంటి పనులు చేస్తావని ముందుగానే నేను గ్రహించాను. నీకు బుద్ధి చెప్పేలోపే నువ్వు ఇల్లు వదిలేసి ఇక్కడికి వచ్చావు. శ్రీనివాస్ మాటలకి అందరూ సిరి వైపు చూస్తారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.